హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు video లో అమ్మమ్మల కాలం నాటి ఈజీ అండ్ హెల్దీ ragi thopa రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీ కోసం రాగిపిండి, బెల్లం, నెయ్యి, అలాగే కొబ్బరి ఉంటే చాలండి. ఎంతో ఈజీగా మనం ఈ రాగి తోపని తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా బెల్లాన్ని కరిగించుకుందామండి. ఒక గిన్నెలో 2 కప్పుల బెల్లాన్ని వేస్తున్నానండి. 2 కప్పుల బెల్లానికి 3 కప్పుల వాటర్ని పోసి బెల్లాన్ని కరిగేంత వరకు తిప్పుకుంటూ ఉండండి. బెల్లం ఇలా కరిగిపోయాక ఒక బౌల్లోకి ఈ బెల్లం నీళ్ళు వడకట్టుకోండి. ఇలా వడకట్టుకుంటే ఇందులో ఉన్న నలకలు అనేవి సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ragi thopa తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. దానిలో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నేను కప్పున్నర రాగిపిండి తీసుకున్నాను. ఈ కప్పున్నర రాగిపిండి వేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ రాగిపిండి మొత్తం ఫ్రై అయిపోయేదాకా మనం కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకోకపోతే కిందంతా మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. రాగిపిండి ఈ కలర్లోకి వచ్చేసాక ఒక కప్పు కొబ్బరిని తీసుకున్నాను. ఈ కొబ్బరిని కూడా వేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా ఇలా ఫ్రై అయిపోయాక మనం కరగబెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదండి, వాటర్ని కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలిసేలా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇది కుక్ చేసుకోవాలండి, లేకపోతే ఈజీగా అడుగంటేస్తుంది. ఇలా తిప్పుకున్నాక ఇంకొంచెం వాటర్ని కూడా పోసేసుకుని మొత్తం ఇలా ఉండలు రాకుండా మొత్తం తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకునేటప్పుడు మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉండండి. దీనిలో మీరు కావాలి అనుకుంటే కొబ్బరిని స్కిప్ చేసేయచ్చండి, కొబ్బరి లేకుండా కూడా చేసుకోవచ్చు. కానీ కొబ్బరిని వేసుకుంటే కొబ్బరి కూడా హెల్దీ కదా, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంతే, ఇంకా ragi thopa రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టుకుంటే 2 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ రెసిపీ ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేసుకుని తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే చిన్నపిల్లలు పెద్దవాళ్ళని కాకుండా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు తినవలసిన రెసిపీ ఇది. అలాగే ఆరోగ్యంతో పాటు టేస్ట్ కూడా తిరుగుండదండి.